Good morning children, how are you? ఎలా ఉన్నారు? నా కథలు వింటున్నారా? మరి ఇంతకుముందు కూడా కథలు పెట్టాను కదా, చక్కగా వినండి, కామెంట్ చేయండి. మరి తెలుగువారి దీపకాన్ని లైక్స్ ఇవ్వడం మర్చిపోకండి. మరి కథలోకి వెళ్దామా? కథలో ఏమిటంటే ఒక పాము అంట పెళ్ళికొడుకు అయ్యాడంట. ఎలా అయ్యాడో ఏమిటో అది తెలుసుకుందామా మరైతేని. మరి కథలోకి వెళ్దామే. కథ పేరు ఏమిటో తెలుసా? పాము పెళ్ళికొడుకు. శరభదేశం అనే రా ఒక ఊరు, ఒక దేశం ఉంది. ఆ దేశానికి ఆ రాజు ఉన్నాడు అక్కడ. ఆ రాజుకి ఏంటంటే పాపం పిల్లలు లేరు. రాజు ఒక కొడుకు కోసము, రాణి ఒక కూతురు కోసము తప్పించిపోతున్నారు. రాజు అనుకున్నాడు, నాకు ఒక కొడుకు పుడితే ఆ కొడుకుని రాజ్యానికి రాజుగా చేసి నేను ఎంతో సంతోషపడతానే అనుకున్నాడు. రాణి ఏమనుకుందంటే, నాకు ఒక కూతురు పుట్టిందనుకో, కూతురిని చక్కగా ముస్తాబు చేసి చక్కగా ఇల్లంతా తిరుగుతూ ఉంటే ఎంతో సంతోషంగా ఉంటుందని రాణి అనుకుంది. అనుకుంటూ పాపం ఏం చేస్తారు రాణులు? రాణులకి ఏం పనే ఉండదు కదండి. చక్కగా ముస్తాబవుతారు, ఉద్యానవనంలో అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అలా తిరుగుతూ పాపం ఆవిడికి చాలా దిగులుగా ఉందన్నమాట. ఎందుకని? పిల్లలు లేరు కదా మరి, అందుకని. అలా తిరుగుతూ ఉంటే ఒక ఎండు చెట్టు మొదట్లో ఒక పళ్ళు లేని బోసి నోటు ముసలిదొడుగు అక్కడ కూర్చుంది. ఏం మహారాణి అంత విచారంగా ఉన్నావు అని అడిగింది. రాణి పాపం తన బాధంతా చెప్పుకుంది. పిల్లలు లేరు, ఏం చేయాలి ఏమిటి, బిడ్డలు లేకపోతే అందరూ గొడ్రాళ్ళు అంటారు కదా, పైగా వంశం నిలబెట్టేవాడు కొడుకు కూతురు ఇద్దరు కావాలి కదా మరి. తన బాధ అంతా ఆ బోసులే బోసిగా ఉన్న మనిషికి చెప్పుకుందనమాట. చెప్పుకుంటే ఆ ముసలిది ఏం చెప్పిందంటే, నీకు పిల్లలు కావాలా? నేను చెప్పినట్టు చెయ్యి. ఏం చేస్తావో చెప్పనా? ఈరోజు సూర్యాస్తమయం తర్వాత తోటలో ఈశాన్య దిక్కున నేల మీద ఒక బంగారు గిన్నె బోర్లించు. రేపు ఉదయం కల్లా సూర్యుడు ఉదయించే సమయంలో ఆ గిన్నెని పైకెత్తి చూడు. దాని కింద ఒక బుల్లి మొక్క కనిపిస్తుంది. దానికి రెమ్మలుంటాయి. ఒక రెమ్మ తెల్ల పువ్వు పూస్తుంది, రెండో రెమ్మ ఎర్ర పువ్వు ఉంటుంది. తెల్ల పువ్వు రెక్కలు తింటావా నీకు మగబిడ్డ కలుగుతాడు. ఎర్ర పువ్వు రెక్కలు తింటావా ఆడపిల్ల కలుగుతుంది. రెండు రెక్కలు మాత్రం తినకే అని చెప్పి చెప్పింది ముసలమ్మ.
రాణికి పుత్రకాంక్ష చాలా ఎక్కువ. ముసలి చెప్పినట్టుగానే చేసింది. మర్నాడు సూర్యోదయం అవుతుండగా వెళ్ళి చూస్తే బంగారు గిన్నె కింద ఒక చిన్న మొక్క వచ్చింది. దానికి రెండు పువ్వులు ఉన్నాయి. తనకు కూతురు కావాలని కోరిక ఎప్పటి నుంచో ఉంది. సర్లే అని ముందేం చేసింది, భర్త ఆనందమే తీర్చడమే భార్యకి కదా, అందుకని చెప్పి ఏం చేసిందంటే భర్త ఆనందం కోసం తని తెల్ల పూరెక్కలను తినేసింది. కానీ పాపం ఆవిడకి ఆడపిల్ల కూడా కావాలని కోరుకుంది కదా, అందుకని ఎర్ర పువ్వును కూడా విడిచిపెట్టకుండా చక్కగా అది కూడా తినేసింది. తర్వాత రాణి గర్భవతి అయ్యింది. ఆ ముసలమ్మ చెప్పినట్టుగానే రాజభవన్లో అందరూ సంతోషపడ్డారు. తొమ్మిది నెలలు నిండుతుండగానే రాణిగారికి నొప్పులు వచ్చాయి. ఏమవుతుందండి, తొమ్మిది నెలలు నిండేసరికి నొప్పులు వస్తాయి కదా, అలాగే రాణిగారు కూడా నొప్పులు పడ్డారు. ఆ దశలో ఆమెకి కడుపులోంచి ఒక పాము బయటకు వచ్చేసింది. ఆమె భయంతో కంగారు పడిపోయింది. ఇదేమిటి, నా కడుపులోంచి పాము బయటకు రావడం ఏమిటి అని భయమేసేసింది ఆవిడకి. ఆమె ఎవరినన్నా పిలిచేలోపుగా ఆ పాము ఏమైంది, ఎక్కడికో అలాగా జరజరా జరజరా పాక్కుంటూ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆమె మళ్ళీ తర్వాత మళ్ళీ పురుటి నొప్పులు వచ్చాయి. అప్పుడు ఒక అందమైన అబ్బాయిని కన్నదన్నమాట. అందరూ రాణి కన్నది ఒక్క కొడుకే అనుకున్నారు. ముందు ఒక పాము పిల్ల వెళ్ళిపోయింది కదా, ఒకే ఒక్క రాజు ఉన్నాడు అని అనుకున్నారు. ఏళ్ళు గడుస్తున్నాయి. రాజకుమారుడు పెరిగి పెద్దవాడయ్యాడు. యుక్త వయసు వాడు వచ్చాడు. యుక్త వయసు వచ్చేసింది ఆయనకి. రాజు తన కొడుకుతో, నాయనా నువ్వు ఇప్పుడు వివాహానికి వయసు వచ్చింది నీకు, నీవు కావలసిన భార్యని నువ్వే వెతుక్కుని పెళ్లి చేసుకో నాయనా అన్నాడు. రాజకుమారుడు రాజకుమారులు ఏం చేస్తారు, వాళ్ళతో పాటు కొంతమందిని తీసుకుని దేశ దేశాటనకి బయలుదేరాడు. అతను నగరం విడిచి కొంత దూరం వెళ్ళాడో లేదో, ఒక పెద్ద చెట్టు కొమ్మన చుట్టుకుని ఉన్న ఒక మహాసర్పము పెద్దగా బుసగొట్టి అతని దారికి అడ్డం వచ్చేసింది. రాజకుమారుడు ఎక్కిన గుర్రం కూడా బెదిరిపోయింది. వెనక కాళ్ళతో అతను లేచి నిలబడి పైన రాజకుమారిని కింద పడేసేంత పని చేసింది. గుర్రం కోపం వస్తే ఏమైనా బాగుంటుందా, ఎంత గొడవ చేస్తుందో అది. ఒరేయ్, నా పెళ్ళి తర్వాతే నీ పెళ్ళి అని సర్పము మనిషిలా మాట్లాడిందనమాట. గట్టిగా భాషలో, మామూలు గ్రా మామూలు భాషలో అది అరిచింది. రాజకుమారుడు బెదిరిపోయి మళ్ళీ ఎలా వచ్చాడో అలాగే వెనక్కి వెళ్ళిపోయాడు. తండ్రితో చెప్పి ఆ మాటలు, పామన్న మాటలన్నీ కూడా తండ్రితో చెప్పాడు. రాజు అదంతా విని భటుల్ని పిలిపించి, ఒరేయ్ మీరందరూ వెళ్ళి ఆ దిక్కుమాల పాపని పాముని చంపరండ్రా అన్నాడు. అప్పుడు రాణి కంగారు పడిపోయింది. రాజు రాజుగారు ఇలా చేయకండి అని చెప్పింది.
తనకి చెప్పిన విషయము, బోసినోతో ఉన్న ఆమె ఇచ్చిన మొక్కల గురించి మొత్తం అంతా కథ అంతా చెప్పింది. చెప్పి, ఆ పాము ఎవరో కాదు, నాకు ముందుగా గర్భం వచ్చినప్పుడు ముందు పాము పుట్టింది, అదే నీ పెద్ద కొడుకు అని చెప్పింది అనమాట. వాడికి పెళ్ళి కాకుండా చిన్నపిల్లవాడి పెళ్ళి ఎలా చేస్తాము అంది. ఇదెక్క గొడవరా బాబు భగవంతురా అనుకుని రాజు ఏం చేశారంటే, ఒక దూర దేశంలో రాజదూతను పంపి, మీ అమ్మాయిని పంపండి, నా కొడుకు పెళ్లి చేసుకుంటాను అని అడిగాడనమాట. అడిగితే దూతకి వాళ్ళందరూ ఏమనుకున్నారు, రాజుగారికి ఒక్కడే కొడుకు కదా, సరే అయితే మన బిడ్డను పంపిద్దామని అని చెప్పి దూరదేశపు రాజు ఏం చేశాడు, ఆ వాళ్ళ రాజు వాళ్ళ రాజుగారి కొడుక్కి వివాహం చేయడానికి వాళ్ళ అమ్మాయిని పంపి సంతోషంగా పంపించేశాడు. అప్పుడు ఎవ్వరికీ తెలియకుండా రాజు ఏం చేశాడంటే పాముకు రాజు కూతురికి రహస్యంగా పెళ్లి చేసేసి గదిలో పంపించేశాడు. ఆ రాత్రి పాము దుస్తులు తప్ప మరేమి మిగల్చకుండా కుమార్తెను మొత్తం రాజకుమార్తెని మింగేసింది. జరిగిన ఘోరం సంగతి అంతా విన్నారు. రాజు నెత్తి నోరు బాదుకున్నాడు. పాము తనకి దారిన తన దారిన తను ఎక్కడికో వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మరు ఇంకో సంవత్సరం అయింది. మరు ఇంకో సంవత్సరం అయిన తర్వాత రాజకుమారుడు ఏం చేశాడు, తనకి కావలసిన భార్యను వెతుక్కోవడం కోసం మళ్ళీ బయలుదేరాడు. ఈసారి కూడా అతను అతని సర్పం అడ్డగించింది. తమ్ముడు, నా పెళ్ళి అయితేనే రా నీ పెళ్ళి అంది. ఈసారి రాజుకు మతిపోయినట్టయింది. పాము ఇలా ఎంతమంది రాజకుమార్తెలను పట్టుపెట్టుకుంటుందో. అయినా నగరం వెలుపల అరణ్యంలో ఉన్న ఒక కాపు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి కాపుతో అంటున్నాడు రాజు, ఏమయ్యా, నీకు ఇద్దరు కూతుర్లున్నారంట, ఒక కూతురు నా కొడుకిచ్చి వివాహం చేస్తే నీకు అష్టైశ్వర్యాలు ఇచ్చేస్తాను, నువ్వు ఐశ్వర్యంతో మునిగి తేరిపోదు గాని అన్నాడు. కొడుకంటే పామైనా మహారాజా, నాకు ఐశ్వర్యం వద్దు, ఇలాగే బతకనివ్వండి అన్నాడు కాపు. ఎవరైనా బిడ్డల్ని చంపుకుంటారండి? ఎవరి ప్రేమ వాళ్ళది, కాపుకున్న ప్రేమ కాపుది. తన బిడ్డల్ని ససేమరా ఇవ్వనని చెప్పాడు. పాము సంగతి ఎంత దాచినా దాగల, ఊరు ఊరంతా చెప్పేసుకుంటున్నారు రాజుగారు పాముకి ఇచ్చి పెళ్లి చేస్తే ఊళ్ళో అమ్మాయిలందరూ చనిపోతారని. అందుకని ఎవ్వరు కూడా సాహసించలా అతనికి పెళ్లి చేయడానికి. కానీ రాజు పట్టుబడితే భేదవాడైనా ఏం చేయగలడు, నువ్వు తప్పనిసరిగా మీ అమ్మాయిని మా వాడికి ఇచ్చి పెళ్లి చేయాలని చెప్పి గట్టిగా పట్టుబట్టాడు. కాపు పెద్ద కూతురికి పాము పాము పెళ్ళి నిశ్చయమైపోయింది. మర్నాడే ముహూర్తం. కాపు కూతురు చాలా దిగులుతో ఉందన్నమాట. ఆ సాయంకాలం అటు ఇటు తిరుగుతూ ఒక ఎండు చెట్టు నీడలో కూర్చుంది ఒక ముసలమ్మ. ఆ ముసలమ్మ అడుగుతుంది, ఏమ్మా ఎందుకురా నువ్వు అలాగ దిగులుగా ఉన్నావు అని అడిగింది. అడిగితే, అప్పుడు ఏం చెప్తుందంటే కాపు కూతురు ముసలిదాంతో ఇలా చెప్పింది. చెప్తే నీ సమస్య నేను పరిష్కరిస్తాను, ఉండు, నేను చెప్పినట్టు చేసావా నీ గండం గడిచిపోతుందని చెప్పేసి కొన్ని రకాలుగా ఆమెకి చెప్పిందనమాట. ఆ తర్వాత నువ్వు సుఖపడతావు. నేను రాజుగారు పెళ్లి కూతురు చేసేటప్పుడు కొన్ని వరాలు కోరుకో. ఏమిటంటే ఒకదానిపైన ఒకటిగా పది తెల్ల పట్టు పావడాలు కావాలని అడుగు నువ్వు. తర్వాత నీ పడగదిలో తొట్టులో సున్నపు నీరు, ఇంకో తొట్టులో పాలు ఉంచాలని చెప్పు. వాటితో పాటు ఒక పది వేప బెత్తాలు కూడా కావాలని అడుగు. ఈ కోరికలన్నీ తీర్చకపోతే పెళ్లి పీటల మీద కూర్చోనని చెప్పు. పెళ్ళయ్యాక నిన్ను ఆ పాము గదిలోకి పంపుతారు కదా, పాము నిన్ను పావడా ఇప్పమంటుంది. అంటే పది ప పది పావడాలు వేసుకుంటుంది కదా, ఒక్కొక్క పావడా ఇప్పమంటుంది. పావడా ఇప్పమన్నప్పుడల్లా నువ్వేం చేస్తావంటే ఒక కుబుసం విడిస్తే కానీ విప్పనని చెప్పు. ఇలాగ పాము నిన్ను పావడాలన్నీ ఇప్పమంటుంది. ఇప్పిన తర్వాత ఒక్కొక్క కుబుసం అయితే దానికి ఇంకా బలం తగ్గిపోతుంది, ఇంకా కుబుసం విడవలేక చివరి దశకు వచ్చేస్తుంది. అలాంటి సమయంలో వేప బెత్తం ఒకటి తీసుకో, దాన్ని సున్నం ప్లేట్లో ముంచి పాముకు ఒళ్ళంతా హోనమయ్యేలా కొట్టు. ఒక బెత్తం విరిగిపోతే ఇంకో బెత్తం తీసుకో. పాము తల నుంచి తోకదాకా మాంసం ముద్ద అయిపోయి కదలలేని స్థితిలో ఉన్నప్పుడు దాన్ని ఎత్తి పాలతొట్టులో ముంచి కడుగు. ఆ తరువాత ఏం జరిగిందో నీకే తెలుస్తుంది అని చెప్పింది ముసలాది సలహా చెప్పింది. కాపు కూతురు పాపం ముసలిది చెప్పినట్టే చేసింది. అంతా ముసలిదాన్ని అన్నట్టే జరిగింది. పడగదిలో రాగానే పాము భయంకరంగా బుసకట్టి పావడా విప్పు అంది కాపు కూతురుతో. నువ్వు ముందు ఒక కుబుసం విడు అంది కాపు కూతురు. పాము ఆమె కేసి కసిగా కోపంగా చూసేసింది. తనను మింగేస్తామని ఈ అమ్మాయి కూడా చాలా భయపడిపోయింది. కానీ పాము నేల మీద యాతనపడి మెలికలు తిరిగి ఒక కుబుసం విడిచింది. కాపు కూతురు ఒక పావడా విప్పి కుబుసం మీద పెట్టింది. అలాగే ఏడెనిమిది సార్లు విడిచిన కుబుసం మీద పాము ఎంత ప్రయత్నించినా కూడా మరొక కుబుసం విడప విడవలేకపోయింది. ఆ దశ కాపు కూతురు పామును సున్నమ్ము నీటిలో ముంచిన బెత్తాంతో నుజ్జు గుజ్జుగా బాది బాది బాధేసింది. పాము బాధతో మెలికలు తిరిగిపోయింది. అది కదలలేకుండా పోయిన తర్వాత దాన్ని పోగు చేసి పట్టి ఎత్తి పాలలో తొట్టులో వేసేసింది. మరుక్షణమే ఒళ్ళు విరుచుకుంటూ నవమన్మధుల్లాంటి యువకుడు పాల తొట్టులోంచి లేచి నిలబడ్డాడు. అతను దెబ్బలు తిన్న మీదట తూలుతూ పడుతూ ఎలాగో అలా ఉంటే ఆ కుర్రాన్ని కాపు కూతురు మంచం దగ్గర తీసుకుని వెళ్ళి నడిపించి వచ్చింది. అతను దానిపైన సమస్యలు పడిపోయి వెంటనే నిద్రపోయాడు. ఎందుకంటే పాము రూపంలో ఉన్న పెళ్లి కొడుకు ఈ దెబ్బలన్నీ తిన్న మూలన అతనికి వెంటనే నిద్ర వచ్చేసిందనమాట. మర్నాడు రాజనగర్లో కాపు పిల్ల సాధించిన ఘనకార్యం అంతా ఊరంతా తెలిసిపోయింది. రాజు తన పెద్ద కొడుకు అతని భార్యకి వైభవంగా రాజ్యాభిషేకం చేసేసి రాజుగా అతన్ని అక్కడ కూర్చోబెట్టేశాడు. ఇంకా రెండో కొడుకు ఏం చేయాలో ఆలోచించినా ఇంకా అందుపట్టట్లేదు. కాపు పెద్ద కూతురే ఇంత తెలివైందైతే చిన్న కూతురు ఇంకా తెలివైందని చెప్పేసి ఆ కాపు చిన్న కూతుర్ని అతను ఎక్కడికి వెళ్లకుండా ఆమెనే తను వివాహం చేసుకున్నాడనమాట. ఇలాగ రాజు ఇద్దరు కొడుకులకి కూడా చక్కగా వివాహం చేసి అతను చివరి కాలంలో కూడా ఎంతో సౌఖ్యంగా సుఖంగా అందరూ ఉన్నారనమాట. అయితే మరి తెలుగు దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.